హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. నేను గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను మూవీస్కి రివ్యూస్ ఎక్కువగా చెప్తున్నాను. నేను మూవీస్కి రివ్యూ చెప్పిన ప్రతిసారి కూడా నేను ఆశించేవాడిని. ఏంటి ఆశించేవాడిని అంటే, వాళ్ళు ఏదో మనకి డబ్బులు ఇస్తారని ఎప్పుడు నేను ఆశించలేదు. వాళ్ళ దగ్గర నుంచి అంటే డైరెక్టర్ దగ్గర నుంచి కానీ, ప్రొడ్యూసర్ దగ్గర నుంచి కానీ, హీరో దగ్గర నుంచి కానీ ఒక కాల్ అయినా వస్తుందేమోనని చెప్పి నేను చాలాసార్లు ఆశించాను. చాలా సినిమాలకు ఆశించాను. కొంతమంది బయట వాళ్ళు కూడా నా రివ్యూ చూసి చాలామంది కింద కామెంట్స్ కూడా, అన్న వీళ్ళ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది అన్న, చాలా బాగా చెప్పేవారు అని చాలామంది కామెంట్స్ పెడితే, నేను ఐదు ఆరు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుంటే నాకు ఎవరి దగ్గర నుంచి కాల్ రాలేదు. బేసిక్గా నాకు బాగా చెప్పావు అని చెప్పిన దానికి కలిస్తే చెప్పేవాళ్ళు ఉన్నారే తప్ప నా నెంబర్ తీ కనుక్కొని మరీ నాకు కాల్ చేసే వాళ్ళైతే నాకు ఎవరు కా దొరకలేదు. మామూలుగానైతే రాజ్ తరుణ్ అసోసియేట్ డైరెక్టర్కి చెప్పాడంట, చాలా బాగా చెప్పాడు అతను, ఎవరితను ఏంటి అని చెప్పడం మాట్లాడుకోవడం కూడా జరిగింది. ఏది ఆ మధ్యన ఏదో ఒక సినిమా వచ్చింది, ఏం సినిమా అది, రాజ్ తరుణ్ది అనుభవించు రాజా. అనుభవించు రాజా కోసం ఆయన, తర్వాత సంపూర్ణేష్ బాబు, నెక్స్ట్ రచ్చ రవి, ఇలా కొంతమంది. రచ్చ రవి నాకు కాంటాక్ట్ చేస్తాడు, ఎందుకంటే నా నెంబర్ కూడా ఉంది, కలిసి వర్క్ కూడా చేశాము. సో రా చేస్తాడు. సంపు నాకు మామూలుగా ఏదో సినిమా అప్పుడు కలిశాడు, అక్కడ నుంచి కాంట్రాక్ట్లో ఉన్నాడు. ఆయన కొబ్బరి మూటకి చెప్పిన తర్వాత ఒక పబ్లో ఒక ఇది సంతోషం అవార్డ్స్ టీజర్ రిలీజ్ దగ్గర నన్ను చూసి అంతమంది ఉంటే కూడా వాళ్ళని ఎవరిని పట్టించుకోకుండా నా దగ్గరికి వచ్చి నాకు హగ్గు ఇచ్చి thank you భయ్యా, చాలా బాగా చెప్పారు అది ఇది అని చెప్పాడు. అంతే తప్ప నేను ఇంకా అంతకంటే నా దగ్గర నుంచి నా నెంబర్ కనుక్కొని కాల్ చేసే వాళ్ళైతే నాకు ఎవరూ కనిపించలేదు. నేనే ఇంకా కొంతమంది వర్క్ బాగుంటే వాళ్ళ నెంబర్లు తీసుకొని నేను కాల్ చేసా. ఆ విధంగా నేను నెంబర్ నెంబర్ చెక్ చేసి కాల్ చేసి మాట్లాడింది. ఇప్పుడు కాక ఇంకెప్పుడు మ్యూజిక్ డైరెక్టర్కి నేను కాల్ చేశాను. ఇన్స్టాలో ఆయన ప్రొఫైల్కి వెళ్ళి ఆయనకి నెంబర్ పెడితే ఆయన నెంబర్ తీసుకుని ఆయన కాల్ చేస్తే వన్ అవర్ మాట్లాడాం, అంతే తప్ప అంతకు మించలేదు. కానీ బిగ్ బాస్ అయిన తర్వాత నా నెంబర్ కోసం చాలా ట్రై చేసి నాకు ఇన్స్టాలో చాలామంది మెసేజ్లు పెట్టారు, ఇలాగా అమర్ అన్న నెంబర్ అడుగుతున్నాడు అన్న, మీ నెంబర్ కావాలి అంటే నేను ముందుగా నమ్మలేదు. నమ్మకాన్ని ఓకే ఆయనకే నెంబర్, ఆయన నెంబర్ నాకు ఇవ్వు నేను కాల్ చేస్తానని రెండు మూడు సార్లు అనడం కూడా జరిగింది. లాస్ట్కి ఫైనల్గా ఫ్యాన్ పేజ్ నుంచి నాకు ఒక మెసేజ్ వస్తే ఆ మెసేజ్ వచ్చిన తర్వాత నేను నమ్మి అప్పుడు నెంబర్ పెట్టాను. ఎందుకంటే ఎవరో అన్నోన్ పర్సన్ నెంబర్ తీసుకొని కాల్ చేస్తారేమో ఎందుకులే అని చెప్పి నేను ఇవ్వడం మానేసా. సో అది ఇచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నాకు కాల్ చేశారు, తేజు గారు కాల్ చేశారు. తర్వాత అమర్ అమర్ కూడా ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చాలా thanks అన్న, thanks అండి, చాలా బాగా చెప్పారు అని చెప్పి ఆయన ఇచ్చేశారు. నేను చాలా నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకంటే ఇప్పుడు మనం ఏం ఆశించకుండా ఒక వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నామంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి మినిమము ఒక కాల్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాము. నేను ఆ విధంగా సినిమా రివ్యూలకు నేను చాలా ఎక్స్పెక్ట్ చేసి లాస్ట్ నేను ఇప్పుడు సినిమా రివ్యూస్ కూడా తగ్గించడానికి రీజన్ అదే. ఎందుకంటే నాకు ఎక్కువగా ఎవరన్నారంటే అఖండకి, వకీల్ సాబ్కి, రాధేశ్యామ్కి, తర్వాత అది లైగర్కి, రామారావు ఆన్ డ్యూటీ ఇలాంటి సినిమాల దగ్గర నుంచి నాకు డెఫినెట్గా నాకు కాల్స్ వస్తాయని చాలామంది అన్నారు. అయితే నాకు ఆ కాల్స్ అనేది రాలేదు. నాది వకీల్ సాబ్ రివ్యూ అయితే వకీల్ సాబ్కి వాడేశారు. నెక్స్ట్ దాని ఏమంటారు భీమ్లా నాయక్ రెండు సినిమాలకు కూడా వాడారు. అఖండ సినిమా యాంటీ ఫ్యాన్ అయ్యి కూడా నేను అఖండ సినిమాకి ఆ రేంజ్లో చెప్తే నాకు వన్ డే ఫస్ట్ డేనే one million one point five millions ఎంతో వెళ్ళింది. అది యూట్యూబ్లో వెళ్ళింది, తర్వాత ఫేస్బుక్లో కూడా నా వ్యూస్ నా వీడియో వెళ్ళింది, ఆ రేంజ్లో వెళ్ళింది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వాళ్ళ దగ్గర నుంచి రాకపోయే టైంకి మనం కొద్దిగా బాధపడ్డాం. ఏంట్రా ఇది, మనకి మనం ఎంత చెప్పి వాళ్ళ సినిమా కోసం మనం సపోర్ట్ చేయడం ఏంటి, వాళ్ళేమో వాళ్ళు ఇవ్వవలసిన వాళ్ళకి ఇస్తున్నారు, డబ్బులు కూడా మనం ఆశించము, ఒక ఫోన్ కాల్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రాకపోయినప్పుడు వాళ్ళ సినిమా ఏమైతే మనకేమి. ఇప్పుడు చాలామంది ఇండస్ట్రీలో ఏంటంటే పక్కోడి సినిమా పోతే ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేసుకుంటారు. కానీ నాకు అలా కాకుండా సినిమాలు అందరివి బాగుండాలనే ఉద్దేశంతోనే నేను రివ్యూ చెప్పేవాడిని. అలాంటిది ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళ దగ్గర నుంచి నాకు ఇది రావట్లేదో ఇంకా లైట్ తీసుకున్నా, ఏ వీళ్ళకి అవసరం లేదు, కేకలేసి అల్లరి చిల్లరగా చేసి సినిమా కోసం ఎక్స్పెక్ట్ చేసిన అసలు సినిమా కోసం ఏమీ చెప్పకపోయిన వాళ్ళకి కూడా వీళ్ళు ఆశిస్తారు, ఆదరిస్తారు తప్ప ఒక సినిమాని మనం ఎంకరేజ్ చేసి ఇంత సపోర్ట్ చేస్తున్నా వాళ్ళ దగ్గర నుంచి మనకు రానప్పుడు, వాళ్ళకి ఒక్క కాల్ కూడా రానప్పుడు మనం చెప్పి కూడా వేస్ట్లే అని చెప్పి నేను చాలా సినిమాలు తగ్గించాను. చాలామంది ఏంటన్నా ఈ మధ్య చెప్పట్లేదు అంటే నాకు నిజంగా చెప్పలేదు, ఆ చిరాగ్గా నేను చెప్పలేదు. ఎందుకు వాళ్ళకు ఉపయోగపడేటట్టు మనం చెప్పడం అంటే మన మన కోసం వాళ్ళు ఒకసారి కూడా ఆలోచించకుండా ఒక చిన్న కాల్ చేస్తే ఏమైపోయింది. ఇప్పుడు నెంబర్ కావాలంటే ఇన్స్టాలోకి వచ్చి పేరు కొడితే చాలు, ఇన్స్టాలో మనకు మెసేజ్ వస్తుంది, ఆమె మెసేజ్ ఉంటుంది, మెసేజ్ బాక్స్లో ఒక మెసేజ్ పెడితే చాలు, కంపల్సరీ కాల్ బ్యాక్ చేస్తా. ఇప్పుడు అమరాల ఫ్యాన్స్ మరి అదే విధంగా అమర రెండు మూడు సార్లు అడిగాడు అలా నెంబర్ కావాలి మాట్లాడదాము అని అంటే నా నెంబర్ ఆయన దగ్గర లేదు, ఆయన ఎవరో నా అసలు విషయం ఏంటంటే నేను బిగ్ బాస్ చూసి స్టాండ్ తీసుకోవాలని అమర్ కోసం నేను స్టాండ్ తీసుకున్నాను తప్ప నాకు అసలు బేసిక్గా నేను అమర్ కోసం స్టాండ్ తీసుకున్నాను అనుకోవాలి. నేను శివాజీ గారే విన్నర్ అవుతారని నేను ఆయన సీనియర్ కదా ఒక ఆయన అవుతారని రెండు వారాలు ఆయనకే నేను సపోర్ట్ చేశాను. ఎప్పుడైతే ఆ గేమ్ ఆయన ఎప్పుడైతే అమర్ని బ్యాట్ చేయాలని చూసాడో ఆ టైంలో నేను ఇంక స్టాండ్ తీసుకోవాలనుకున్నాను. సో స్టాండ్ తీసుకున్నాను, అదే స్టాండ్తో ఉన్నాను. అదే విధంగా నేనన్నట్టుగా జరిగింది. విషయం ఏంటంటే అమరే విన్నర్ అవుతాడని చెప్పాను. ఇక్కడ పల్లవి ప్రశాంత్ అనే కామన్ మ్యాన్, రైతు బిడ్డ అనే ట్యాగ్ ఉన్న వ్యక్తి పక్కన పెట్టేస్తే అమరే విన్నర్ కదా. అక్కడ ఏంటంటే ఆ కామన్ మ్యాన్ అనేది ఆ ట్యాగ్ అనేది దానివలన ఇప్పుడు అతను కూడా ఒక ఆర్టిస్ట్గానే ఎంటర్ అయ్యి ఇవేవీ లేకపోయింటే అమర్ విన్నర్, తిరిగిలేదు డ్యామ్ షూర్. సో నేను చెప్పిన వ్యక్తి విన్నర్ అయ్యాడు, ఇంతే. అదేంటంటే రిజర్వేషన్ అనేది పక్కన పెట్టేస్తే మిగతా చూసుకుంటే టాప్ టూ టాప్ టూ అంటే దానిపైన ఆయన లేకపోతే ఇంకా అమరే కదా విన్నరు. సో అలా నేను చెప్పినోడే కరెక్టే. నేను ఏంటంటే ఎవరు విన్నర్ అవుతారు అనేది వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నాను అంతే తప్ప అవతలోడికి నేను శత్రువులు కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. ఇప్పుడు నేను చేసే వాళ్ళందరూ విన్నర్స్ అయ్యారు. ఇక్కడేంటి ఓన్లీ కామన్ మ్యాన్ అనే ఒక ట్యాగు, ఆ రైతు బిడ్డ అనే ఒక ట్యాగ్ వలన ఎంత వచ్చింది. ఎందుకంటే గేమ్స్ బాగా ఆడుతాడు మరి అర్జున్ అంతకంటే బాగా ఆడాడు కదా. సో అది ఇక్కడ మ్యాటర్ అది కానే కాదు. అక్కడ ఓన్లీ ట్యాగ్ వలన సపోర్ట్ ఎక్కువ వచ్చింది, దానికి హడావుడి ఎక్కువైంది, ఇవ్వకపోతే కాదని గొడవలు అయ్యాయి, ఇన్ని రకాలు జరిగాయి కాబట్టి అది అక్కడ వెళ్ళిపోయింది. లేకపోతే అమర్కి రావాల్సిన విన్నర్ కప్పు. సో నేను నేను కరెక్ట్గానే ఉన్నా, సో అంతే తప్ప అంతకు మించి లేదు. అయితే ఇక్కడ ఏంటి అమర్ అది తెలుసుకొని నాకు కాల్ చేయడం అనేది మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది అమర్తో ఇంటర్వ్యూ చేయాలని చాలామంది అడుగుతున్నారు, కానీ నేను కలిసి అపాయింట్మెంట్ కోసం కూడా నేను వెయిట్ చేస్తానన్నా. మరి అది అతను ఎప్పుడు కలుస్తాడు ఏంటని నాకు తెలియదు. నాకు అన్నాడు కలుద్దాము కలుద్దామండి అని చెప్పాడు ఆయన ఫోన్లో. బట్ ఏంటంటే నేను ఎక్కువసేపు మాట్లాడదు, వన్ మినిటే మాట్లాడాను. అప్పటికి నేను కార్ డ్రైవింగ్లో ఉన్నా, ఇది చార్మినార్ ఏరియాలో ఉన్నాను. ఆయన కాల్ చేశాడు, మాట్లాడి ఇలాగ కలుద్దామండి, ఇప్పుడు ఊర్లో ఉన్నాను అనంతపురంలో, వచ్చిన తర్వాత కాల్ చేస్తాను అన్నాడు. ఆయన కాల్ చేస్తే కలుస్తాను, కలిసిన తర్వాత డెఫినెట్గా ఒక వీడియో తీసి పెడతాను. బట్ నేను కూడా వెయిట్ చేస్తాను కలవాలని, ఎందుకంటే అంత సపోర్ట్ చేసి మాట్లాడాను. సో ఆయన కూడా ఒకసారి కలిస్తే ఓకే హ్యాపీ అన్నట్టు ఉంటుంది కదా, దానికోసమనే నేను చూస్తాను అంతే తప్ప అంతకుమించి ఇంకోటి లేదు. బేసిక్గా ఏంటంటే ఆయన ఫస్ట్ టైం నాకు ఫోన్లో మాట్లాడమని డైరెక్ట్గా ఎంతవరకు మేము అదే అది కూడా ఫ్యాన్ ద్వారా నెంబర్ తీసుకొని అలా మాట్లాడడం అనేది జరిగింది. సో అతని నెంబర్ ఇంకా నాకు నా దగ్గర ప్రజెంట్ అతని నెంబర్ కూడా నా దగ్గర లేదు. యాక్చువల్గా నాకు తేజు గారి మొబైల్ నుంచే నాకు కాల్ వచ్చింది, ఆవిడతో నేను మాట్లాడి ఆవిడ అమర్కి ఇవ్వడం అనేది జరిగింది. సో ఇది విషయం. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను, కలిస్తే మాత్రం డెఫినెట్గా ఆయన ఫోన్ చేసి కలుద్దామంటే వెళ్ళి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళి కలిసి వస్తాను, అక్కడ వీడియో తీస్తాను, ఆ వీడియో అందరి కోసం పెడతాను. ఇది విషయం. బట్ నాకు ఈ ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఎవరి దగ్గర నుంచి ఎంతగా రాని కాలు అమర్ దగ్గర నుంచి వచ్చింది, దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు సపోర్ట్ చేసాడు, ఏమి ఆశించకుండా సపోర్ట్ చేసామో అసలు తెలియకుండా. నాకు ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలకు రివ్యూలు చెప్పేటప్పుడు ఏమి ఆశించినా ఎవరికి అసలు ఎవరికి కలవని ఏం కాదు. వెళ్ళి సినిమా చూసామా, నచ్చిందా, దాన్ని కొద్దిగా యావరేజ్గా ఉందా, ఇంకొద్దిగా బాగా చెప్తా, అందులో మైనస్ ఊరికనే పోయిందని చెప్పి సినిమా నాశనం చేయడం కాదు. దానికి కొంత fifty percent thirty percent forty percent cinema బాగుందంటే బాగున్నట్టే. సో ఆ బాగులేదనే వాళ్ళకి నాకు నిజంగా అరే యావరేజ్గా ఉన్నా బాగుంది, యావరేజ్గా ఉంటే సినిమా బాగున్నట్టే కదా. సో అలాంటి సినిమాలు కూడా పోయిందని చెప్తారు. సో ఇది కాదు అని చెప్పి నేను స్టాండ్ తీసుకున్న సినిమాలో చెప్పున్నా. బట్ ఎవరి దగ్గర నుంచి కూడా నాకు కాల్స్ రాకపోవడం నేను చాలా ఫీల్ అయ్యాను. అందుకే రివ్యూస్ కూడా చాలా వరకు తగ్గించడానికి రీజన్ అదే. దగ్గర I think నాకు తెలిసి వన్ ఇయర్ దగ్గర నుంచి నేను చాలా తగ్గిపోయాను నా రివ్యూస్ చాలా. ఏది ఓ బేబీకి కాదు, ఓ బేబీ కాదు బేబీకి చెప్పాను. బేబీ తర్వాత నాకు అంతగా బేబీ తర్వాత ఈయనదేదో వచ్చింది, ఏది మన ఓంకార్ వాళ్ళ తమ్ముడిదో సినిమా ఏదో వచ్చింది సార్. ఆ రెండు సినిమాలకి నేను చెప్పాను అంతే. దాని తర్వాత ఆ రెండు వైరల్ అయ్యాయి, బాగా వైరల్ అయ్యాయి. బట్ ఆ తర్వాత నేను మళ్ళీ మీడియా ముందు నేను ఏం చెప్పలేదు. సో బాలకృష్ణ గారిది మన ఛానల్లోనే ఫస్ట్ పెట్టాను.
ఇది మొన్న వచ్చిన సినిమా భగవంత్ కేసరి. తర్వాత ఇంకా అంతే, చిన్న చిన్నగా ఏవో చెప్తున్నాను, ఆ టైంకి కూడా సరిగ్గా చేయట్లేదు. బట్ ఏంటంటే నేను అమర్ కోసం బిగ్ బాస్ స్టాండ్ తీసుకోవడం వలన అమర్ నా నెంబర్ కనుక్కొని అడిగి మరీ కాల్ చేయడం అనేది మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కలిసినాక డెఫినెట్గా వీడియో తీస్తాను కలిసినప్పుడు. సో ఆ వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ పోస్ట్ చేస్తాను. ఇది మిగతా వాళ్ళకి అమర్కి ఉన్న తేడా ఇది. నేనైతే ఐదు సంవత్సరాల నుంచి ఆశించిన ఏదైతే ఆశించానో ఆ ఒక్క కాల్ కోసం నాకు ఎవరి దగ్గర నుంచి రాలేదు. బట్ అమర్ దగ్గర నుంచి కాల్ రావడం, ఓన్లీ టూ మంత్స్ నేను సపోర్ట్ చేసినందుకు అమర్ దగ్గర నుంచి నాకు కాల్ రావడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. దీన్ని బట్టి అమర్ క్యారెక్టర్ ఏంటనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. దానికి దీనికి ఇప్పుడు కొంతమంది పిఆర్లు పెట్టుకొని పిఆర్లు ఆశించి డబ్బులు ఇచ్చి వాళ్ళు పిఆర్ వాళ్ళ ద్వారా వీడియోలు చేయించుకొని వచ్చిన తర్వాత మీకు ఇలా చేసాం కదా అలా చేసామని అమౌంట్లు తీసుకునేది వేరు. వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుకున్న ఆ కాంటాక్ట్స్ ఉంటాయి. నాకు నేను అసలు నా నేను ఎవరో ఆయనకి తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు. సో ఎటువంటి ఇది లేదు, సంబంధం లేకుండా నేను ఆయనకి స్టాండ్ తీసుకొని చెప్పడం, ఒక్క పైసా కూడా నేను ఆశించకుండా నేను ఆ స్టాండ్ తీసుకోవడం అనేది జరిగింది. ఆయన ఆ కృతజ్ఞతతోనే నాకు ఆ నెంబర్ తెలుసుకొని కాల్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇలా చేస్తే ఇంకో విషయం, నెక్స్ట్ బిగ్ బాస్కి కూడా ఎవరైతే నాకు కరెక్ట్ అనిపిస్తారో వాళ్ళకే నేను సపోర్ట్ చేస్తాను. నాకు ముందు నాకు చెయ్యనని కలిసినా వేస్ట్, నేను చేయలేను. ఎందుకంటే నాకు ఒక క్యాండిడేట్ నచ్చాడని డెఫినెట్గా నేను చేస్తాను. సో ఆ విధంగానే అమర్కి చేశాను. నెక్స్ట్ టైం ఇప్పుడు ఓటీటీకి వచ్చింది కూడా, ఓటీటీకి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే చూడడం అయితే నా వల్ల కాదు. బేసికల్గా ఒక వన్ అవర్ ఎపిసోడ్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నా వన్ అవర్ ఎపిసోడ్ కట్ చేసి వాళ్ళు పెడితే దాన్ని అయితే నేను చూస్తానే తప్ప ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చొని అంటే నా వల్ల కాదు. నాకు చిరాకు కూడా, అంత నా వల్ల కాదు అది. సో ఇది విషయం. చూద్దాం మరి ఫిబ్రవరిలో ఓటీటీ అది స్టార్ట్ అవుతుందంట. అప్పుడు మరి ఎవరికి ఏంటనేది చూడాలి. ఆల్రెడీ నైన్ ప్రిపేర్ అయిపోతుంది వెళ్ళడానికి, ఆల్రెడీ నైన్కి ఆ ఛాన్స్ ఉంది. సో అందుకే ఇప్పటి నుంచే అమ్మాయి కొద్దిగా స్కెచ్లు వేస్తుంది, ఎవరితో ఉండాలి, ఎవరితో తిరగాలి ఏంటి అనేది. సో ఆ దాని మీద వెళ్తుంది. బట్ ఏంటంటే ఓటింగ్ మీద కాదులే, ఎంత స్కెచ్లు వేసినా ఏమేసినా కొన్ని ఉంటాయిలే కొన్ని లెక్కలు. సో చూద్దాం అది ఏది ఏం జరుగుతుంది ఏమని. వాటెవర్ ఏదైనా సరే ఐదారు సంవత్సరాల నుంచి నేను వెయిట్ చేస్తున్న ఎవరి దగ్గర నుంచి రాని కాలు అమర్ దగ్గర నుంచి వచ్చింది, నాకు చాలా హ్యాపీ. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.